మీ అందరికీ నమస్కారం అండి. సో మీరు ఏదైతే కోనేరు చూస్తున్నారో ఈ కోనేరు మీకు ప్లస్ గుర్తులో కనబడుతుంది. సో మీరు చూస్తున్నది అటువైపుగా పడమర వైపు ఉన్నది, మీరు అటువైపుగా పడమర వైపు ఉన్నది. సో నేను నిలబడ్డది తూర్పు వైపు. సో మీకు కెమెరా అనేది ఆ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఆ వైపు ఏదైతే ఉందో అక్కడ గేట్ ఉంది కదండి. సో ఆ గేట్ అనేది దాదాపుగా మీకు ఈ 4 గేట్లు సమాన స్థాయిలో మీరు దారం కట్టినా టేప్ కట్టినా ఏం కట్టినా కూడా చాలా ఈజీగా సరైన కొలతల్లో ఉంటాయి అన్నట్టు. సో నేను మీకు పై భాగం నుంచి ఎంట్రీ నుంచి నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. సో మీకు ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంది చూడండి. ఇటువైపుగా ఎంట్రన్స్ ఉంది. చాలా ఫుల్గా వాటర్ వచ్చేసాయి అన్నట్టు. అది ఎంట్రన్స్ అండి. సో అది ఎంట్రన్స్ అదండి. సో ఇటువైపుగా చూశారు కదా. సో మీరు ఏదైతే మనం గృహానికి దాదాపుగా మొత్తం మాడ్యూల్ మొత్తం వేసినట్టయితే ఈ మోడలే వస్తుంది. ఇన్నర్గా ఏదైతే ఈ ముఖాలు ఉంటాయో ఈ ముఖాలు వీటిలో మనం రూమ్స్ని కట్టుకుంటాం. సో ఇది మాత్రం ఈ ఏదైతే స్క్వేర్ బిట్ లాగా మనకు కనబడుతుందో ఇది, దీన్ని మాత్రం మనం వదిలేస్తుంటాం. సో పాత గృహాలన్నీ ఇదే పద్ధతిలో ఇదే ఆకారంలో కట్టడం జరిగేది అన్నట్టు. సో నేను మీకు ఇంకా దూరం నుంచి చూపిస్తాను. సో ఇటువైపు ఈ భాగం చూద్దాం. సో నేను పడమర గేట్కి వచ్చేసాను. సో మనం ఇప్పుడు అక్కడ తూర్పు గేట్ని చూస్తున్నాము. సో ఉత్తరంలో ఎంట్రీ ఉందన్నట్టు ఇక్కడ ఈ కోనేటికి. సో నలు భాగాలు కూడా ఒకటే ఏదైతే డిజైన్ని ప్రతిబింబిస్తాయో ఆ డిజైన్ అనేది మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఆర్కిటెక్చర్ స్టైల్ అనేది ఆ కాలంలో ప్రతిబింబించేవారు, నిర్మాణించేవారు అన్నట్టు. సో చూడండి. సో ఇటువైపు నుంచి కూడా నేను మీకు చూపిస్తాను.
సో ఇప్పుడు ఉత్తరం నుండి దక్షిణానికి చూపిస్తాను. లోపల నుంచి మనం వెళ్దాం ఒకసారి. ఇదిగోండి, ఇంకా మనం ఉత్తర భాగంలో నుండి ఏదైతే కిందికి దిగుదాము. ఇది ఉత్తరం ఎంట్రీ. ఇదిగోండి, ఇప్పుడు చూడండి. ఇదిగోండి, ఈ విధంగా నిర్మాణం అనేది జరిగింది. ఈ వైపు ఇలా ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. అక్కడ నా కారు కనబడుతుంది చూడండి.